ఓం అరుణాచలేశ్వరాయ నమః. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారందరూ? మన Ankammathalli యూట్యూబ్ ఛానల్ తరపున Ankammathalli ఆశీస్సులతో పాటు ఆ అరుణాచల శివ యొక్క ఆశీస్సులందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు మీతో నాకు Arunachalam లో యథార్థంగా జరిగిన సంఘటనలు, అద్భుతాల గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Arunachalam లో అరుణాచల శివుడు నిజంగా కొలువై ఉన్నాడని తెలియజేయడానికి ప్రత్యక్ష నిదర్శనం నేనేనండి. అసలు నేను ఎందుకంత కాన్ఫిడెంట్గా Arunachalam లో అరుణాచల శివుడు కొలువై ఉన్నాడని చెప్తున్నాను? అసలు నేను Arunachalam వెళ్ళడానికి నా జర్నీ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది, ఎవరి వలన వెళ్ళాను, Arunachalam లో నాకు అంతగా జరిగిన అద్భుతాలు ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మొత్తం చెప్తాను. అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నాకు అసలు Arunachalam గురించి ఏమీ తెలియదండి. Arunachalam అన్న ఒక్క మూవీ నేమ్ తప్పనించి. నాకు నా మ్యారేజ్ అయిన తర్వాత నా భర్త వల్ల Arunachalam గురించి, అక్కడ గిరి ప్రదక్షిణం యొక్క గొప్పతనం గురించి, అలాగే భగవాన్ ramanamaharshi యొక్క గొప్పతనం గురించి నా భర్త మాటల్లో తెలిసింది. సో ఆయన నాకు ఇంకా క్లారిటీగా చెప్పాలని మన పూజ్యులైన శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి Arunachalam గురించి చెప్పిన ప్రసంగాలు వినిపించారు. నాకు నిజంగా వింటుంటే కొన్ని కొన్ని వీడియోస్ లో చాగంటి కోటేశ్వరరావు గారు యథార్థంగా జరిగిన సంఘటనలు చెప్తుంటే గూస్ బంప్స్ వచ్చాయండి. అప్పటి నుండి స్టార్ట్ అయింది నాకు ఎలాగైనా Arunachalam వెళ్ళాలన్న క్యూరియాసిటీ. కానీ Arunachalam వెళ్ళడం అంత సులభం కాదు అని మనందరికీ తెలిసిన విషయమే. మనకి శివయ్య దగ్గర నుండి పిలుపు రావాలి. శివయ్య దగ్గర నుండి పిలుపు రాకపోతే మనం బయలుదేరిన ఏదో విధంగా మధ్యలో ప్రయాణం ఆగిపోతుందని కొన్ని సంఘటనలు విన్నాను, ప్లస్ చూశాను. నేను నా హస్బెండ్ Arunachalam వెళ్ళాలని చెప్పి డిసైడ్ అయ్యామండి. కానీ ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనుకుంటుంటే కార్తీక పౌర్ణమి రోజు వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేసి కొండపైన వెలిగించిన జ్యోతి దర్శనం చేసుకుంటే చాలా మంచిదని ఆ రోజు వెళ్దామని మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా మేము బెంగళూరులో ఉన్నప్పుడు వెళ్ళామండి. బెంగళూరు నుంచి tiruvannamalai కి టికెట్స్ బుక్ చేసుకున్నాము. మేము అలా వెళ్దామని ఫిక్స్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు మాకు ఫ్రీ టైం ఉంటే అప్పుడు Arunachalam గురించి వినడం మొదలు పెట్టాం. వినడమే కాదు, మనస్ఫూర్తిగా అయ్యా అరుణాచల శివయ్య, మేము Arunachalam నీ దర్శనం చేసుకునే వరకు మా ప్రయాణంలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడు అని డైలీ వేడుకునే వాళ్ళం. మేము Arunachalam వెళ్ళాలనుకునే రోజు రానే వచ్చేసింది. మేము బెంగళూరులో నైట్ 12కి స్టార్ట్ అయ్యి మార్నింగ్ 3:30 లోపు tiruvannamalai కి రీచ్ అయిపోయామండి. సో నాకు అసలు అయితే Arunachalam వెళ్ళామని చెప్పలేని అంత ఆనందం. కానీ టెంపుల్ దగ్గరలోకి వెళ్తుంటే నియర్లీ 4 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నప్పుడే అక్కడ భక్తుల్ని చూసి నేను రియల్ గా షాక్ అయ్యాను. ఎందుకంటే దాదాపు 20 లక్షల పైగా ఉంటారండి భక్తులు. సరే అని చెప్పి స్నానం చేసి దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. టెంపుల్ కి నియర్లీ 1.5 కిలోమీటర్ దూరంలో స్నానం చేయడానికి సత్రాలు ఉంటాయండి. అక్కడైతే ఒక్కొక్క సత్రానికి నియర్లీ 3-4 లైన్స్ ఉన్నాయి ఫ్రీ సత్రాలకి. సరేలే క్యూ ఇంత ఉంది కదా, పేయబుల్ సత్రాలకు వెళ్దామని చెప్పి వెళ్తే అక్కడ కూడా సేమ్ ఉంది. అక్కడ కూడా 1 అవర్ నిలబడి పర్ హెడ్ 50 రూపీస్ తీసుకుంటారు మనం స్నానానికి. సరేలే అంతా అయిపోయింది. ఇంకా స్నానాల్లో అంతా ముగించేసుకుని వస్తూ ఇంకా పౌర్ణమి నైట్ కదా, సో ఇప్పుడు దర్శనం చేసుకుని 3 o'clock తర్వాత గిరి ప్రదక్షిణం చేద్దామని క్యూలో నిల్చున్నాము. యాక్చువల్గా మేము మార్నింగ్ 5 అవుతుంది అప్పుడు క్యూలో నుంచున్నాము. మేము దర్శనం అయ్యేటప్పటికి మాకు 11 అయ్యిందండి. టోటల్గా 6 అవర్స్ మేము క్యూలో నుంచున్నాం దర్శనానికి. యాక్చువల్గా నేను క్యూ అంటున్నాను కానీ చూడండి ఇక్కడ ఎలా ఉందో, ఎంత రష్గా ఉందంటే మా నుండి టెంపుల్కి నియర్లీ 3 కిలోమీటర్స్ నుంచి దూరం ఉందండి గుడికి వెళ్ళడానికి. అంత క్రౌడ్ ఉంది. క్రౌడ్ పెరుగుతున్న కొద్దీ ఎలా ఉందంటే ఊపిరాడనంత కష్టంగా ఉంది. అసలు అమ్మాయిలని లేదు, అబ్బాయిలని లేదు, మనిషికి మనిషికి మధ్య చీమ రెక్కపోవడానికి కూడా పట్టదనమాట. అంత తోపులాట ఉంది. సో మీరే చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఫ్యామిలీతో అంటే పిల్లలతో కానీ, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న పేరెంట్స్తో కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళతో కానీ వెళ్ళాలనుకుంటే దయచేసి నార్మల్ డేస్లో వెళ్ళండి. It's my humble request. ఎందుకంటే ఇలాంటి స్పెషల్ డేస్లో అంటే విశిష్టమైన రోజుల్లో వెళ్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను నా కళ్ళారా చూశాను చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళ పరిస్థితి. ఆ తోపులాటలో ఒక్కొక్కరి ఏడుపులో, ఒక ఆమె అయితే వాళ్ళ బాబు తప్పిపోయాడని చాలా ఏడ్చింది. బట్ ప్రాబ్లం ఏం లేదండి, అక్కడ నియర్లీ థౌజండ్స్ ఆఫ్ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఇబ్బంది పడే వాళ్ళు కొంచెం అంటే ఇలా పిల్లలతో వచ్చి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి పోలీస్ వాళ్ళు వాళ్ళకి తగినంత హెల్ప్ చేస్తున్నారు. కొంతమంది అయితే తోపులాటలో శ్వాస అడక చాలా ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాటర్ బాటిల్ తప్పకుండా క్యారీ చేయండి. అలాగే చెప్పులు వేసుకు వెళ్ళకపోవడం చాలా మంచిదండి. వేసుకెళ్ళినా ఎక్కడో చోట పడేస్తాము. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు గుర్తు పెట్టుకోండి, చెప్పులు అస్సలు వేసుకోకూడదండి. ఎందుకంటే ఆ కొండ, ఆ గిరిలోనే మనకి అరుణాచల శివయ్య ఉంటాడని అందరి నమ్మకం. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను కొంతమందిని చూశానండి చెప్పులు వేసుకుని గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళని. అస్సలు చెప్పులు వేసుకుని గిరి ప్రదక్షిణ చేయకూడదు. ఇంకా 6 అవర్స్ క్యూలో నుంచుని ఆ తొక్కిసలాటలో ఎలా అయితే దక్షిణ ద్వారం చేరుకున్నాం. నాకు ఇంకా క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. సో అరుణాచల శివయ్య దర్శనం అవుతుందని ఫస్ట్ ఫస్ట్ ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ముందుగా పెద్ద నందీశ్వరుడు మనకి దర్శనం ఇస్తాడు. నందీశ్వరుడు పక్క నుండి క్యూలో దర్శనానికి వెళ్తున్నప్పుడు మనకి సాయంత్రం కొండపైన జ్యోతి వెలిగించడానికి కావలసిన పెద్ద పెద్ద వత్తులను ఆవు నెయ్యితో నానబెట్టుకుని మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో గుడి ప్రాంగణంలో ఉన్న వారికి చూపించుకుంటూ తీసుకువెళ్తున్నారు. కానీ మేము అది వీడియో తీయడం కుదరలేదండి. లోపల క్యూలు ఎలా ఉన్నాయో చూడండి. సో లోపలికి వెళ్తుంటే ఎంట్రన్స్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. సో ఇవన్నీ ఆర్టిఫిషియల్ కాదండి, రియల్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేశారు ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇంకా లోపల డెకరేషన్ కూడా జరుగుతూనే ఉంది. ఇవన్నీ కూడా రియల్గా ఉన్న పువ్వులేనండి. ఇలా చూడండి, అన్ని వైపులా కూడా వివిధ రకాల ఇలా విగ్రహాలు ఉంటాయి. ఆలయం లోపల క్యూలో ఉన్న వాళ్ళకి అంటే వాటర్ సప్లై కూడా చేస్తున్నారండి అరుణాచలేశ్వరుని భక్తులు. ఇంకా లోపలికి వెళ్తున్నాం కదా, ఎలాగూ దర్శనానికి దగ్గరలోకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి మేము ఇంకా మొబైల్స్ లోపల పెట్టేశామండి. ఫొటోస్, వీడియోస్ అలా ఏం తీయలేదు. అసలు ఇక్కడ స్టార్ట్ అవుతుందండి ఆ అరుణాచలేశ్వరుని లీలేంటో. యాక్చువల్గా అంతా బానే ఉంది. కరెక్ట్ గా దర్శనం చేసుకుంటానికి ఇంకో 2 minutes లో లోపలికి వెళ్తాము. అక్కడ అనగా క్రౌడ్ లో నా హస్బెండ్ వేరే క్యూలోకి వెళ్ళిపోయారు, నేను వేరే క్యూలోకి వెళ్ళిపోయానండి. నాకు ఎంత బాధ వేసిందంటే, యాక్చువల్గా మా మ్యారేజ్ అయ్యేప్పటికి 3 months. So నేనైతే ఇలాంటి విషయాల్లో ఫుల్ సెన్సిటివ్ అండి, అండ్ సెంటిమెంటల్ గా కూడా ఫీల్ అవుతాను. ఇంత దూరం వెళ్ళాం, ఇంతసేపు వెయిట్ చేసాం, దర్శనం కలిసి చేసుకోలేకపోయామని ఫుల్గా ఏడుపు వచ్చేసిందండి. మనం జస్ట్ అక్కడ దర్శనం చేసుకోవడానికి 2-3 సెకండ్స్ ఏనండి. ఎందుకంటే బయట ల్యాక్స్ లో భక్తులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా దర్శనం చేసుకోవాలి కదా. అక్కడ పూజారి వాళ్ళు ఏదో ఒక మంత్రాలు చదువుతూ మనకి ఎలాంటి దక్షిణ ఆశించకుండా మన చేతికి విభూతిస్తారు. ఇది ఇలా ఉండగా నేనైతే నా హస్బెండ్ వేరే వైపు వెళ్ళిపోయారని దర్శనం కూడా సరిగ్గా చేసుకోలేకపోయాను. సో బయటకు వెళ్ళాక ఇద్దరము కలిసామండి, నా హస్బెండ్ నేను. సో నాకు కోపం, బాధ, ఏడుపు అన్నీ ఒకసారి వచ్చేసాయి. నువ్వెందుకు సడన్ గా దర్శనం టైంకి వేరే క్యూకి వెళ్ళిపోయావని బాగా ఏడ్చేసానండి. ఆయన అలా వెళ్ళడం వల్లనే నాకు అరుణాచల శివయ్య యొక్క మహత్యం ఏంటో తెలిసింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే నా హస్బెండ్ కొంచెం నాకు నచ్చ చెప్పి మళ్ళీ నెక్స్ట్ టైం వద్దాము అని చెప్పి సో అన్నప్రసాదం జరిగే దగ్గరికి తీసుకువెళ్లారు. నేను నిజంగా ప్రసాదం కూడా మనస్ఫూర్తిగా తీసుకోలేకపోయానండి. అరుణాచల శివయ్య, ఎందుకు ఇలా చేశావు, నేనేం తప్పు చేశాను, నా భర్తని నన్ను కలిసి ఎందుకు దర్శనం చేసుకోనియలేదని అనుకుంటూ అన్నప్రసాదం జరిగే పక్కన బెంచెస్ లా ఉంటాయి, అక్కడికి వెళ్ళి కూర్చున్నాము. అరౌండ్ 12:30, 1 అవుతుందండి అప్పుడు టైం. ఇలా కలిసి దర్శనం చేసుకోలేకపోయామని నాకేమో మనసులో చాలా బాధ వచ్చేస్తుందండి. సో ఇక్కడ నుంచి కేర్ఫుల్ గా వినండి, అరుణాచల శివయ్య నేను ఇక్కడ ఉన్నాను అని నాకు నిదర్శనం చూపించిన సిచ్యువేషన్ ఇదేనండి. నేను బాధతో, అరుణాచల శివ, నేను ఇక్కడికి రాకముందు నీ గురించి చాలా విన్నాను, నువ్వు నిజంగా ఈ అరుణాచల క్షేత్రంలో ఉంటే ఇన్ని లక్షల మంది నుంచి నన్ను నా భర్తతో కలిపి మళ్ళీ నీ దర్శనం పోవడానికి నువ్వే ఇప్పుడే దర్శనానికి రప్పించుకోవాలి అనుకున్నాను. ఏడుపైతే అస్సలు ఆగలేదండి. అన్న కొంచెం సేపటి తర్వాత ఫుల్గా కారు మబ్బులు బాగా మబ్బు పట్టేసింది. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఫుల్గా వర్షం స్టార్ట్ అయిందండి. అయినా సరే నువ్వు మళ్ళీ మమ్మల్ని దర్శనానికి పిలిస్తేనే మేము giripradakshina స్టార్ట్ చేస్తాం, నువ్వు నిజంగానే Arunachalam లో ఉన్నావని నేను నమ్ముతున్నాను, మాకు మళ్ళీ దర్శన భాగ్యం ఇవ్వు అనుకుంటూ నా భర్త నేను కలిసి ఎలాగోలా ఆ శివయ్య మమ్మల్ని మళ్ళీ క్యూలో యాడ్ చేశాడు. బాగా వర్షం పడడం వల్ల దర్శనం అయితే ఆపేస్తున్నామని చెప్పి అనౌన్స్మెంట్ వచ్చింది. లోపలికైతే వెళ్ళనీయట్లేదండి. కానీ నాకైతే అరుణాచల శివయ్య ఉన్నాడు, మనల్ని ఈ రోజు మళ్ళీ దర్శనానికి అయితే పిలుస్తాడని గట్టిగా హోప్ ఉండింది. నేనైతే మనసులో అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూనే ఉన్నాను. ఆ దర్శనం ఆపేశాక విఐపీలు ఉంటారు కదా, వాళ్ళని అలో చేస్తున్నారు. సో అక్కడ ఒక ఐఏఎస్ విత్ వాళ్ళ సెక్యూరిటీస్ తో కలిసి దర్శనానికి వెళ్తున్నారు. సరేలే వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు వెనకాల వెళ్తుంటే ఒక పోలీస్ అతను మమ్మల్ని ఆపేశారు. క్యూ ఆపేశారు కదా, మీరు ఎటు నుంచి వచ్చారు, దర్శనం ఆపేశారు, బయటకు వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశారు. సరేలే అని చెప్పి మేము వెళ్ళి ఓ పక్కకు ఆగి ఆ పోలీస్ అతను పక్కకు వెళ్ళగానే మళ్ళీ లోపలికి దర్శనం కోసం వెళ్ళడం మళ్ళీ స్టార్ట్ చేశాము. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక పోలీస్ ఆయన ఆపేశారు. అయినా సరే మేము అస్సలు వెనక్కి తిరగకుండా ఎలాగైనా వెళ్ళాలనే కోరిక ఉండి పోలీస్ వాళ్ళని బ్రతిమాలినా వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా ఇలా కాదని జస్ట్ ఫ్యూ మినిట్స్ పక్కకి ఆగి అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ ఎటూ చూడకుండా లోపలికైతే స్పీడ్గా వెళ్ళిపోయామండి. మా వెనక ఎవరో విఐపి వస్తున్నారు దర్శనానికి. సో దర్శనానికి ఎలో చేశారు. మేము వాళ్ళతో పాటు వెళ్ళి కొంచెం ఎక్కువసేపే మేము ఆ అరుణాచలేశ్వరుణ్ణి రెండోసారి కళ్ళారా మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నామండి. ఇది నాకు అక్కడ జరిగిన ఒక అద్భుతమైన సంఘటన. ఆ అరుణాచల శివుడు మాకు రెండోసారి దర్శన భాగ్యం ఇచ్చినందుకు నా ఆనందానికి అవధులే లేవండి. సో మీరే చెప్పండి, అన్ని లక్షల మంది ఒక్కసారి కూడా దర్శనం అవక ఎవరు వెళ్ళలేక ఉన్నారు. కానీ నేను ఇక్కడ గ్రహించింది ఏమంటే, మనం ఆర్తితో అరుణాచల శివ అరుణాచల శివ అని చెప్పి మనం ఎప్పుడైతే అనుకుంటామో మనసారా, ఆ అరుణాచల శివయ్యే ఆయన దగ్గరికి మనల్ని రప్పించుకుంటాడు. మీకే అర్థమైంది కదా, మేము రెండోసారి దర్శనానికి కూడా వెళ్ళామంటే అంతమంది పోలీసుల నుంచి, అంతమంది జనం నుంచి. సో అక్కడ మాకు అరుణాచల కృప కటాక్షాలన్నీ దొరికినట్టే కదా. అక్కడ మాకు అరుణాచల శివయ్య యొక్క ఆశీస్సులు దొరికాయని ఎంతో సంతోషం వచ్చేసిందండి నాకైతే మాత్రం. ఇంకో సంఘటన వచ్చేసి సెకండ్ సంఘటన ఇదండి. మేము దర్శనం అవన్నీ చేసుకుని బయటకు వస్తున్నాము. బయటకు వస్తుంటే దేవుని అభిషేకానికి వాడిన పంచామృతం ప్రసాదంగా పెడుతున్నారండి. అది కూడా కొంతమందికి మాత్రమే సరిపోయే ప్రసాదం ఉంది అక్కడ. మేము వెళ్ళేసరికి అప్పుడే పంచామృతం పెద్ద డేక్ష అంటారు కదా, గిన్నెలో తెచ్చారు. మేమైతే మాకు ప్రసాదం దొరికిందండి. అది తెచ్చిన వితిన్ 10 minutes లో ఆ పెద్ద గిన్నె అనేది ఖాళీ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం సేపు అలాగే పోలీస్ వాళ్ళు ఉండటానికి లోపలే విశ్రాంతి క్షేత్రాలు ఉన్నాయి. బాగా వర్షం పడుతుంది కదా అని చెప్పి అక్కడే కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ 4కి అలాగా giripradakshina అయితే స్టార్ట్ చేయడానికి వెళ్ళామండి. ఆలయం బయటకు వెళ్ళి కార్తీక ఒత్తులు ఉంటాయి కదా, 365 ఒత్తులు అలా వెలిగించి ఇంకా రాజగోపురం నుండి అయితే మా giripradakshina స్టార్ట్ చేసామండి. ఇక్కడ ఇంకో అద్భుతం మీకు వీడియోలో కూడా చూపిస్తాను చూడండి. కరెక్ట్ గా 5:30 అలా అవుతుంది టైము.
ఈ వీడియోలో చూడండి మరో అద్భుతం. ప్రదోష వేళల్లో శివయ్య ఆలయంలో సంచరిస్తూ ఉంటాడని మన పూజ్యులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కొన్ని వీడియోస్ లో అంటూ ఉంటారు కదండి. ఇక్కడ సాక్షాత్తు అది కన్నుల విందుగా కనిపిస్తుంది చూడండి. అరుణాచల శివయ్య ఆకాశం నుండి గిరి మీదకు దిగుతున్నట్లు కనిపించిందండి. ఒక్కసారిగా అందరూ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు. యాక్చువల్గా అయితే దీనికంటే ముందే ఇంకా అది చాలా క్లియర్ గా కనిపిస్తుందండి మాకు. మేమైతే స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోయాము. వీడియో తీయాలన్న థాట్ రాలేదు. తర్వాత అందరూ మొబైల్స్ తీస్తా ఉంటే మేము కూడా ఈ కొంచెం వీడియో తీసాము. సూర్యాస్తమయం అవ్వగానే గిరిపైన కార్తీక జ్యోతి వెలిగించారండి. అప్పుడు
కార్తీక పౌర్ణమి నాడు అరుణాచలగిరిపై వెలిగించిన కార్తీక దివ్య జ్యోతి చూడండి ఎంత ప్రకాశవంతంగా ఉందో. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్యోతిని చూస్తే చాలా పుణ్యం అంటారు. ఒకసారి మీరు కూడా చూసి దర్శించుకోండి.
ఇప్పుడు Arunachalam లో అందరూ కూడా అదొక పెద్ద ఉత్సవంలాగా అందరూ టపాసులు పేలుస్తూ అందరూ వెలికెత్తి హరోం హర హరోం హర అంటూ ఓం నమ శివాయ అని అరుణాచల శివ అరుణాచల శివ అంటూ పెద్ద పెద్దగా పిలుస్తూ ఉన్నారు. ఆ నిండు పౌర్ణమి రోజు చంద్రుని చూస్తూ మనసులో అరుణాచల శివుని తలుచుకుంటూ ఒక 4 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ బాగానే చేసామండి. బట్ ఏమంటే మార్నింగ్ 4 గంటల నుంచి నిల్చుని ఉండడం వలన ఇంకా అలసట వచ్చేసి అక్కడ ఒక చోట కూర్చుని పోయాము. గిరి ప్రదక్షిణం చేస్తున్న వాళ్ళ అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. కొంచెం అది స్వీకరించి మళ్ళీ గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి మనకి ఒక మ్యాప్ కనిపిస్తుంది కదా. సో దీనిలో మనము ఎక్కడ వరకు వచ్చాము, ఎన్ని కిలోమీటర్లు వచ్చాము, నెక్స్ట్ ఏ లింగం వస్తుంది, ఇంకా ఎన్ని కిలోమీటర్లు వాక్ చేయాలనేది ఈ మ్యాప్ లో మనకి ఆరో మార్క్స్ తో సహా కనిపిస్తుంది. యాక్చువల్ గా ఈ 20 lakhs పైగా భక్తులు ఉన్నారు కదండి. ఈ 8 లింగాలు దర్శించుకోవడం అస్సలు కుదరలేదండి. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు ప్రతి ఒక్క ShivaLingam గురించి వీడియో చేస్తాము. సో ఈ క్రౌడ్ చూసారు కదండి, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు కదా, మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రెగ్నెంట్ లేడీ ఎలా నడుస్తుందో అలా నడవాలని చెప్పి. సో ఇక్కడైతే ఇంత క్రౌడ్ లో ప్రెగ్నెంట్ లేడీ కంటే ఇంకా నిదానంగా నడుస్తున్నాము. సేమ్ అలాగే మేము గిరి ప్రదక్షిణ చేసామండి. ఇక్కడ నాకు ఇంకో ఇన్సిడెంట్ జరిగిందండి. ఇది కొంచెం మీకు ఫన్నీ ఉండొచ్చు. సో అది నేను చేసిన మిస్టేక్ అనమాట. అంటే మిస్టేక్ అని కాదు, నాకు ఇక్కడ ఇంకో సంఘటన జరిగింది. నా ముందు యాక్చువల్గా ఫారినర్స్ నడుస్తున్నారు. వాళ్ళు ఏదో ఫారిన్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటున్నారు. జస్ట్ వాళ్ళు మాట్లాడింది నేను రిపీట్ చేశాను. అంటే వాళ్ళు మాట్లాడిన స్లాంగ్ డిఫరెంట్ ఉంటుంది కదా, నేను అలాగే స్టైలిష్గా జస్ట్ మాట్లాడాను. ఆ అరుణాచల శివయ్య నేను వాళ్ళని వెక్కిరించానని చెప్పి నా నాలుక నేనే కొరుక్కునేటట్లు చేశాడు. ఇంకా తప్పైపోయింది శివయ్య అనుకుంటూ గిరిపై వెలుగుతున్న జ్యోతిని చూసుకుంటూ కూర్చుంటూ నడుచుకుంటూ అలా మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాము. బట్ మనం తెలిసి తెలియక చేసిన పాపాలకు ప్రక్షాళన చేసుకోవడం అంటారు కదా, సో ఇది ఈ కాళ్ళ నొప్పుల రూపంలో మన పాపాలకు ఎంతో కొంత ప్రక్షాళన కూడా అయిందని నేను భావించాను. ఇక్కడ నాకు జరిగిన ఇంకో ఇన్సిడెంట్ ఏమంటే, సో నా హస్బెండ్ ఆల్రెడీ మా మ్యారేజ్కి ముందు ఒకసారి గిరి ప్రదక్షిణంకి Arunachalam వెళ్ళారు. అప్పుడు ఆయన గిరి ప్రదక్షిణ అవ్వగానే వర్షం వచ్చిందని చెప్పి నాతో చెప్పారు. సేమ్ ఇప్పుడు కూడా అంతేనండి. మేము గిరి ప్రదక్షిణం చేయగానే వర్షం స్టార్ట్ అయింది. మేమైతే అది ఆ అరుణాచల శివ యొక్క ఆశీస్సులుగా భావిస్తున్నామండి. నేనైతే ఒక సలహా ఇద్దాం అనుకుంటున్నానండి. అంటే గిరి ప్రదక్షిణం చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళడం బెస్ట్ అని నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఎందుకంటే అంతసేపు మనం దర్శనం కోసం నిలబడి తర్వాత గిరి ప్రదక్షిణం చేయాలంటే కాళ్ళు వాపులు, కాళ్ళు నొప్పులు చాలా వస్తాయండి. సో అందుకోసమని చెప్తున్నాను. Arunachalam ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఎక్కువ లగేజ్ క్యారీ చేయకూడదు. అంటే మీరు రూమ్స్ ఎవ్రీథింగ్ తీసుకుంటామంటే ఓకే, బట్ రూమ్ ఏం తీసుకోమనుకుంటే లగేజ్ మాత్రం చాలా తక్కువ తీసుకెళ్ళండి. ఎందుకంటే మనం గిరి ప్రదక్షిణ చేయాలి కాబట్టి. అలాగే వాటర్ బాటిల్ ఎప్పుడు క్యారీ చేయండి. చెప్పులు మాత్రం అస్సలు వేసుకెళ్ళకండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఎలాగో మీరు చెప్పులు కొనుక్కోవాలండి. ఇక్కడ ఒక ప్రాసెస్ జరుగుతుందండి, ఇది కొంచెం సిల్లీగా ఉంటుంది. మనం వేసుకెళ్ళిన చెప్పల్ని ఎక్కడొక చోట వదిలేస్తాం కదా, సో ఆ చెప్పల్ని లాస్ట్ లో మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మనం షాప్కి వెళ్ళి సేమ్ చెప్పుల్ని మనమే కొనుక్కుంటాం. ఎందుకంటే షాప్ వాళ్ళు ఆ చెప్పలన్నీ కూడా మనకి సెకండ్ హ్యాండ్ లో అమ్మేశారనమాట. అలాగే వచ్చేసి చిన్న పిల్లల్ని అండ్ ఏజ్డ్ వాళ్ళని, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని ఇలా స్పెషల్ డేస్ లో పౌర్ణమి రోజుల్లో అస్సలు తీసుకుని వెళ్ళకండి. వాళ్ళని విడిగా ఉన్న నార్మల్ డేస్ లో తీసుకెళ్ళండి. సో ఇవండి నాకు ప్రత్యక్షంగా అరుణాచల శివయ్య సాక్షిగా జరిగిన అద్భుతాలు. నేనైతే ఆ రోజు చెప్పలేనంత హ్యాపీ అండి. ఇలాగే మీకు ఏమైనా అరుణాచల క్షేత్రంలో అనుభవాలు జరిగాయా అన్నది కామెంట్ చేయండి. ఇంకా నాకు అన్నవరం క్షేత్రంలో కూడా ఒక అద్భుతం జరిగిందండి. అదేంటో తెలుసుకోవాలంటే మీరు కామెంట్ చేస్తే నేను అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ అరుణాచలేశ్వరుడి దర్శనానికి నేను చేసిన ఈ జర్నీలో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ కూడా కల్పితం అనేది లేదండి. నాకు పర్సనల్ గా జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన @ankammathalli YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ అరుణాచలేశ్వరుడి ఆశీస్సులందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.
Hello everyone. మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం @ankammathalli YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.